Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Yuvo Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Yuvo Tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. Yuvo four seventy five D I tractor ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, ఐదు నెలల కొన్నాడు ఓనర్ ఈ వెహికల్ని. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. సేల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ యొక్క కండిషన్ వచ్చేసి చాలా బాగుంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది, నల్గొండ సిటీలో ఉంది. మీరు లొకేషన్ తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే మోసపోకండి. ఈ వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎక్కువ దమ్మ కూడా చేయలేదు వెహికల్. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేలు మాత్రమే. తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఫిక్స్ రేట్ అయితే కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. బార్గెనింగ్ కూడా ఉంటుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. Mahindra Yuvo four seventy five D I tractor ఉన్నాడు. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు. లొకేషన్ వచ్చేసి నల్గొండ సిటీ. సీల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. ఇంజన్ కూడా చాలా బాగుంది. కొని టూ ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.